డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలం బాయ్స్ హైస్కూలులో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలను ఎమ్మార్వో, ఆర్డీఓలు సందర్శించారు. ఈ సందర్భంగా ఆర్డీఓ మాట్లాడుతూ తుఫాను బాధితులు అత్యవసర పరిస్థితుల్లో తప్ప బయటకు రావొద్దని సూచించారు. పునరావాస కేంద్రాల్లో భోజనం, వసతి సహా అన్ని సదుపాయాలు కల్పించామని తెలిపారు. తుఫాను ప్రభావం ప్రారంభమైనందున ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించారు.
నమస్కారం. మొంథా సైక్లోన్ తుఫాను దృష్ట్యా మనకి ఈరోజు మధ్యాహ్నం 2 గంటల నుంచి కొత్తపేట డివిజన్ మరియు కోనసీమ అంబేద్కర్ కోనసీమ జిల్లా మొత్తం మీద కూడా అన్ని రకమైన షాపులు, ఒక్క మెడికల్ షాప్స్ ఎమర్జెన్సీ తప్ప మిగిలినవన్నీ కూడా క్లోజ్ చేయడం జరిగింది. అదేవిధంగా అన్ని రకాలైన public transport, 2 wheeler, 3 wheeler కూడా అన్నీ ఆపివేయమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ప్రజలందరూ కూడా దీన్ని గమనించి ఎక్కడున్న వాళ్ళు అక్కడే సురక్షితమైన ప్రాంతాలకు వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా లిక్కర్ షాపులు కూడా క్లోజ్ చేయడం జరిగింది. ఆర్టీసీ బస్సులు ఇవన్నీ కూడా సేవలు ఇంకా ఆపివేయడం జరిగింది. ప్రజలు ఎవరు కూడా ఇంకా బస్ స్టాండ్లు ఆ పరిసర ప్రాంతాలకి వెళ్లకుండా చూసుకోవాలని కోరుతున్నాను. గాలుల తీవ్రత ఒక 2 గంటలుగా మనకి బాగా పెరిగింది. ఈ గాలుల తీవ్రత చాలా చోట్ల మనకి చెట్లు, విద్యుత్ స్తంభాలు నేల కొరుగుతున్నాయి. వెను వెంటనే మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే ఆర్ఎన్బి, ఫైర్, పంచాయతీ డిపార్ట్మెంట్ సహకారంతో అన్ని చోట్ల క్లియరెన్స్ చేసి.